నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి Toyota Fortuner Sigma four four by four automatic diesel బండి, ఫస్ట్ ఓనర్, ఆ ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. వైట్ కలర్ బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఒక లక్ష పదమూడు వేల మూడు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బండ్లో ఏ పీసు రిప్లేస్ కాలే. వెనకాల డిక్కీ చిన్నగా టచ్ అప్ అయింది సార్, మిగతా అంత original. Seven seater four by four automatic బండికి ఒక డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది. కో డ్రైవర్ నార్మల్ ఉంటుంది. వెంటిలేషన్ సీట్స్ రావు దీనికి. రెండు వేల ఇరవై మూడు నుంచి వెంటిలేషన్ సీటింగ్ వచ్చింది. బండి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. రివర్స్ సెన్సార్స్, రియర్స్ కెమెరా వస్తుంది. Alloy wheels, A B S, four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. White colour four by four Sigma four diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఇది కొత్త బండి, మన దగ్గర అరవై లక్షల పైన ఉంది సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే యాభై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే, ఎందుకంటే ఇది ముప్పై లక్షల పైన బండి కాబట్టి. Toyota Fortuner four by four Sigma four sir. ఇది ఆటోమేటిక్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ సార్, ఒక పొలిటికల్ లీడర్ది. B S six variant, AdBlue వేయాలి దీనికి. బండ్లే ఎక్కడ ఏ పీసు కూడా రీప్లేస్ లేదు సార్, ఎక్కడ పాన పెట్టలే. ఒక డిక్కీడ్స్ పెట్టి మిగతా అంతా ఒరిజినల్. కేవలం లక్ష పదమూడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయరి. బానట్ దాల్దే. ఇది మీరు రేపు చూస్తే బండి మీరు లొకేషన్ ఏర్పాటు చేయరు, మొత్తం చెక చెక నేర్పిస్తారు. డైరెక్ట్ పార్టీ బండి ఇది. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. సియట్ కంపెనీ రన్నింగ్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని బ్రిడ్జ్స్టోన్ ఉన్నట్టుంది, షోరూమ్ నుంచి వచ్చింది బండికి. సారీ, ఇటు కూడా ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది, నేను చూసుకోలేదు. బండికి మొత్తం సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కస్టమరు దీనికి ఎండది దానికి ఇది బయటకు మనుషులు కనబడకుంటే ఇది పెట్టించుకున్నాడు. ఇది కంపెనీ నుంచి రాదు, ఇది extra fitting. Two thousand twenty twenty March manufacturing, March registration, two thousand thirty five వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మనం ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన తర్వాత దీనికి నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండి డిక్కీ ఒకటిసారి టచ్ అప్ అయింది సార్. మిగతా ఈ బంపర్ కూడా పెయింట్ అయింది. ఈ పెయింట్కి ఈ పెయింట్కి ఈ పెయింట్కి ఫరక్ ఉంటుంది చూసుకోర్రి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. Toyota Fortuner Sigma four four by four automatic diesel బండి. కొత్తది అరవై ఐదు లక్షలు ఏమో ఉన్నట్టుంది సార్. ఇప్పుడు ఏమైనా జిఎస్టీ ఒకటి తగ్గింది కావచ్చు. ఈ బండి కస్టమర్ ధర ముప్పై లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. సేమ్ బండి వరంగల్ వాళ్ళకు సెవెంటీన్ మోడల్ ఇచ్చిన సార్.
ఇరవై లక్షలకు. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. బ్యాక్ రో వరకు ఎయిర్ బ్యాగులు వస్తాయి దీనికి. వెనక రోలో కూడా రెండు నాలుగు సీట్లలో, పిల్లర్లలో నాలుగు, సీట్లలో రెండు, డ్రైవర్ సైడ్ రెండు మూడు ఉంటాయి. కో డ్రైవర్ సైడ్ ఒక ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. లక్ష పదమూడు వేలు తిరిగింది sir. Reading genuine reading, tampering కాదు. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. Automatic four by four push button start ఉంది, క్రూజ్ ఉంది. ఒక లక్ష పదమూడు వేల రెండు వందల రెండు కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ వస్తుంది. Four by four automatic diesel బండి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. సారీ, యాభై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి.